హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ హర్షిని. మారుతున్న కాలానికి తగ్గట్టుగా అండి transgenders లైఫ్లో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. ఒకప్పుడు transgender surgery అయితే ఓన్లీ ట్రాన్స్ కమ్యూనిటీ మాత్రమే ఉండేవాళ్ళు సపోర్ట్గా. కానీ ఇప్పుడు ఒక ట్రాన్స్ సర్జరీ చేయించుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రుల సపోర్ట్ ఉంటుంది. అట్ the same time ప్రతి ఫంక్షన్లో, ప్రతి మంచిలో చెడులో తల్లిదండ్రుల దగ్గరుండి సర్జరీస్ చేసి మంచి చెడు చూడటం అనేది చాలా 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 ఆనందించదగ్గ విషయం అండి. చూడండి, ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, one of our transgender person అనమాట. తనకి సర్జరీ అయితే తల్లిదండ్రులు దగ్గరుండి ఆ తల్లిదండ్రులే ఫంక్షన్కి రావటం, వాళ్ళ చేతుల మీదకి అన్నీ జరగటం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఒకప్పటి జనరేషన్లో ఇప్పటికీ కూడా కొంతమంది కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొంతమంది ట్రాన్స్ జీవితాలలో తల్లిదండ్రుల ప్రేమ దొరక్క, తల్లిదండ్రులు సర్జరీ అయింది లేదా ట్రాన్స్గా మారారు అని తెలియగానే వాళ్ళని దూరం చేసుకోవటం ఇలాంటివి చూస్తూ ఉంటామండి. కానీ కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ ప్రేమను అర్థం చేసుకొని, వాళ్ళ బిడ్డల ప్రేమను అర్థం చేసుకొని, తను ట్రాన్స్ అయినా అబ్బాయి అయినా అమ్మాయి అయినా తన బిడ్డే అని వాళ్ళు అర్థం చేసుకొని దగ్గరుండి వాళ్ళకి ప్రేమను అందించడం జరుగుతుందండి. ఈ వీడియోలో చూడొచ్చండి, తన సర్జరీ అయిపోయినా మీ అందరికీ తెలుసు కదా, ట్రాన్స్కి సర్జరీ అయిపోతే 41 డేస్కి ఫంక్షన్ చేస్తారనమాట. ఇది 41 డేస్ ఫంక్షన్ అనమాట, జల్సా వేడుక అనమాట. ఈ జల్సా వేడుక తనకి ట్రాన్స్గా మారినప్పటి నుండి కూడా తల్లిదండ్రుల సపోర్ట్, ఎంకరేజ్మెంట్ అనుక్షణం ఉందన్నమాట. ఈ జల్సా వేడుకకి తన కుటుంబ సభ్యులు, తన family, at the same time office colleagues అందరూ కూడా హాజరవటం జరిగింది. So with the trans community అందరూ కూడా చూడొచ్చండి ఎంత కోలాహలంగా జరిగిందో ఈ ఫంక్షన్, ఈ వేడుక. మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడొచ్చండి, వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా, మా ట్రాన్స్ పర్సన్ యొక్క రిలేటివ్స్, చుట్టాలు, బంధువులు అందరూ కూడా ఈ ఫంక్షన్కి రావటం అనేది చాలా ఆనందించదగ్గ. వాళ్ళ అమ్మ, నాన్న, సిస్టర్స్, బ్రదర్స్, రిలేటివ్స్ అందరూ కూడా ఈ ఫంక్షన్కి వచ్చేసి తన్ని బ్లెస్ చేసి తన జెండర్ చేంజ్ చేసుకొని ట్రాన్స్గా మారినప్పటికి కూడా వాళ్ళు తనని స్వీకరించి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇచ్చి వాళ్ళ బిడ్డగా వాళ్ళని ఆదరించటము, ఎంకరేజ్ చేయటం అనేది చాలా అంటే చాలా చాలా ఆనందించదగ్గ విషయం ఫ్రెండ్స్. చూడొచ్చండి, ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండి, చుట్టాలు, బంధువులు, సిస్టర్స్ అందరూ కూడా ఫొటోస్ దిగుతున్నారు ఆ అమ్మాయితో పాటుగా. సో ట్రాన్స్ జీవితాలు ఒకప్పుడు ఇప్పటికీ కూడా కొంతమంది ఒంటరి జీవితం, తల్లిదండ్రుల ప్రేమ దొరక్క, సొసైటీలో యాక్సెప్టెన్స్ లేక ఒంటరి జీవితం బాధతో ఉంటారండి.
ఇక్కడ చూడొచ్చండి, తను వర్క్ చేస్తున్నటువంటి ఆఫీస్ కలీగ్స్ అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్, ఆఫీస్ కలీగ్స్ అందరూ కూడా ఈ ఫంక్షన్కి రావటము, తనని బ్లెస్ చేయటం, గిఫ్ట్స్ ఇవ్వటం జరిగిందనమాట. మీరు చూడొచ్చు ఎంత ఆనందంగా ఉందో ఆ అమ్మాయి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకొని ఎవరైనా ట్రాన్స్గా మారితే మీ ప్రేమని వాళ్ళని అంటరాని వాళ్ళలాగా చూడకుండా ఇంతకుముందు ఎలాగైతే మీ ప్రేమాభిమానాలు అందించారో ఫ్యామిలీ కానీ, రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ కానీ, ఎంప్లాయ్మెంట్ దగ్గర ఉన్నటువంటి ఫ్రెండ్స్ కానీ, వాళ్ళందరూ కూడా అదే ప్రేమని తిరిగి అందించాలి, తనని ఎంకరేజ్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మా ట్రాన్స్ దివ్య ఫంక్షన్కి వాళ్ళ ఆఫీస్ కలీగ్స్ అందరూ కూడా రావటం జరిగింది. చూడొచ్చు, అందరూ కూడా సరదాగా నవ్వులమయంతో తన్ని ఎంకరేజ్ చేస్తూ తన జల్సా వేడుకకి హాజరయ్యి ఫొటోస్ దిగి వీడియోస్ దిగారనమాట. వీళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ అండి, ఫ్యామిలీ హస్బెండ్ వైఫ్స్ వీళ్ళందరూ కూడా దగ్గరకు వచ్చి ఎలా ఒక పర్సన్ పెళ్ళికైతే కుటుంబము, రిలేటివ్స్ ఎలా పెళ్ళికైతే హాజరయ్యి బ్లెస్సింగ్స్ ఇస్తారో అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేటివ్స్ కానీ అలా హాజరయ్యి వాళ్ళ అక్షింతలు వేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇచ్చి వాళ్ళ ప్రేమాభిమానాలను అందించడం జరిగింది. ఇది వర్ణించరాని ఆనందం అండి. ఎందుకంటే ట్రాన్స్ జీవితాలలో ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి వెరీ ఫ్యూ, వెరీ ఫ్యూ అంటే వేళ్ళ మీద లెక్క పెట్టుకున్నటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయన్నమాట. తను ట్రాన్స్గా మారింది అనగానే అంటరాని దాగలా చూడటము, ఫ్యామిలీ యాక్సెప్టెన్స్ చేయకుండా దూరం పెట్టడము, ఓన్లీ ట్రాన్స్ కమ్యూనిటీ మాత్రమే ఈ ఫంక్షన్స్కి వీటికి అటెండ్ అయ్యి ట్రాన్స్ వాళ్ళతో మాత్రమే సెలబ్రేట్ చేసుకునే ఈ వేడుకలో కుటుంబ సభ్యులు అందరూ కూడా, వాళ్ళ సిస్టరు బావగారు కూడా చూడండి ఫోటో దిగుతున్నారు. కుటుంబ సభ్యులు అందరూ వచ్చి కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ వేడుక జరగటం అనేది చాలా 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 ఆనందించదగ్గ విషయం అండి. ఇలానే రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్క transgender జీవితంలో కూడా ఇలానే సర్జరీ చేయించుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా కుటుంబ సభ్యులు, రిలేటివ్స్ అందరూ తోడుండి ఒక మంచి మాటలు చెప్పి వాళ్ళ ప్రేమను అందించి ఎంకరేజ్ చేస్తే అందరి జీవితాలు నార్మల్గానే ఉంటాయి. ఒక నార్మల్ లైఫ్ జాబ్ చేస్తూ గౌరవంగా నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంకరేజ్మెంట్ అనేది కంపల్సరీ అవసరం అన్నమాట. ఈ తల్లిదండ్రుల ప్రేమ దొరక్క, ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్లో డిస్క్రిమినేషన్ ఉండటం వల్ల ట్రాన్స్ కమ్యూనిటీలో కమ్యూనిటీ పారంపర్యంగా వస్తున్నటువంటి వృత్తులు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేసి, సొసైటీ యాక్సెప్ట్ చేసి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్, ఎంప్లాయ్మెంట్స్ ఇన్స్టిట్యూట్లో కూడా యాక్సెప్టెన్స్ చేస్తే అందరూ కూడా జాబ్ చేసుకుని గౌరవంగా బ్రతికే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చండి, అమ్మాయి సిస్టర్స్, ఫ్రెండ్స్ ఎంత ఒక సిస్టర్ లాగా, ఒక అక్కలాగా భావించి తన పక్కన కూర్చొని ఫొటోస్ దిగి ఎంత ఎంత ఆనందించదగ్గ, ఎట్ the same time మా ట్రాన్స్ కమ్యూనిటీతో భాగమైపోయి అందరూ కలిసిమెలిసి బ్లెస్సింగ్స్ ఇవ్వటం అనేది చాలా అంటే చాలా చాలా ఆనందించదగ్గ విషయం అండి.
ఇక రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్క transgender జీవితంలో కూడా ఇలానే జరగాలి. తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేసి తల్లిదండ్రులు ప్రేమించాలని, తల్లిదండ్రుల ప్రతి దాంట్లో వాళ్ళు తోడుగా ఉండాలని కోరుకుంటున్నా. చూడండి, ఈ ట్రాన్స్ సర్జరీ అయిపోయిన తర్వాత 41 డేస్ చేసుకునే జల్సా వేడుకలో చూడండి అండి, అందరూ కూడా కమ్యూనిటీ వాళ్ళు డాన్స్లు వేస్తూ సరదా సరదాగా ఎంతో ఆనందంగా అందరూ ఒక పండగలాగా జరుపుకుంటారు. ఇక్కడ చూడొచ్చు వీడియోలో చూసిన విధంగా. సో మా కమ్యూనిటీ పెద్దలు ఉంటారు కదండి, మా మలకమ్మ గారు, మా మమ్మీ, వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఇదంతా కూడా చాలా ఆడంబరంగా ఈ ఫంక్షన్ చేస్తూ ఉంటారనమాట. ఒక ట్రాన్స్కి మీకు అంతకుముందు వీడియోస్లో కూడా చాలా చెప్పానండి. ఒక అత్తగారు, ఒక అమ్మగారు ఉంటారనమాట. అమ్మగారు చారే అవన్నీ తీసుకొస్తారనమాట. అత్తగారు నలుపూసలు వేసి ఇంకా బాధ్యతలన్నీ తీసుకొని తన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అత్తగారు తీసుకుంటారండి. ఈ అత్తగారు అమ్మగారు ఉంటారనమాట. అండ్ కమ్యూనిటీ హెడ్ ఉంటారు కదా, హెడ్ తన చేతుల మీదుగా మొత్తం కార్యక్రమం అంతా కూడా చాలా చాలా కనుల విందుగా జరిగింపజేస్తారండి. చూడొచ్చండి, సారె ఎంత ఘనంగా తీసుకెళ్తున్నారో అందరూ. పూలు, పళ్ళు, బట్టలు, స్వీటు, హాటు అన్నీ వాళ్ళ అమ్మ ప్రేమను బట్టి ఏమేమి తీసుకెళ్ళాలో అన్నీ కూడా సారె రూపంలో అమ్మ తీసుకెళ్తుందనమాట. అమ్మ ఒకరోజు ముందు అమ్మ సారె తీసుకెళ్తుంది. నెక్స్ట్ డే అనేది ఇలా మంగళ స్నానం కూడా చేశారండి. అమ్మాయికి మంగళ స్నానం ఇలా పసుపు పెడతారు. అంటే పెళ్ళికి ముందు రోజు ఒక పెళ్లి జంటకి ఎలా పసుపు పెడతారు, అలాగే జల్సా వేడుకకి ముందు రోజు పసుపు పెట్టి స్నానం చేపించేసి సారె తీసుకొచ్చి అందరూ డాన్స్లు వేసి వాళ్ళ ఆనందంగా కమ్యూనిటీలో ఒక ఫ్యామిలీలాగా అందరూ చాలా సంతోషంగా కలిసిమెలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. అందరూ కలిసి భోంచేస్తారు. చాలా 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 పండుగ వాతావరణం నెలకొంటుందన్నమాట. సో ఈ జల్సా వేడుక అయితే మాకు చాలా ప్రత్యేకమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ జల్సా వేడుకలో మా ట్రాన్స్ ఫ్రెండ్ అయినటువంటి దివ్య వాళ్ళ parents, family, relatives, at the same time office colleagues, education friends, వాళ్ళ తనకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ జల్సా వేడుక హాజరయ్యి తన్ని బ్లెస్ చేసి, తన్ని యాక్సెప్ట్ చేసి, తన్ని బ్లెస్ చేయటం అనేది మా అందరికీ కూడా చాలా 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 ఆనందించదగ్గ విషయం అండి. సో ఇదండి ఈ వీడియో. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సో ఈ వీడియో అయితే చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి ఇది. ఇక తర్వాత ఇంకా డాన్స్లు ఉంటాయండి. సో డాన్సులు చూడండి, చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ప్రొఫెషనల్ డాన్స్లు వేస్తూ ఉంటారు మా వాళ్ళందరి కమ్యూనిటీలో. ఆ డాన్స్లన్నీ చూడండి, ఎంజాయ్ చేయండి. The same time ఇలా చూసి ప్లీజ్ అండి అలా వెళ్ళిపోకండి. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి friends. I need all your support అండి. I'm really thank you so much అండి. ఇప్పటి వరకు కూడా నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా thank you so much చెప్తున్నాను. చూస్తున్నారు కదండి వీడియోలో హంగామా ఎలా ఉందో, డాన్స్లు, ఆటలు, పాటలతో, సందడితో, చీర సారెతోని, ఎట్ the same time మంగళ స్నానంతోని పెళ్లి కూతురులాగా అలంకరించేసి పెళ్లి మండపంలోకి తీసుకొచ్చేసి కుటుంబ సభ్యులు ట్రాన్స్ కమ్యూనిటీ మధ్య జరిగినటువంటి ఈ జల్సా వేడుకని చూడండి, ఎంజాయ్ చేయండి. So stay tune for another video.